అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈ వీడియోలో మనం narmada Nadi Pushkaralu గురించి తెలుసుకుందాం. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలు. మన దేశంలో జీవనదులకి మాత్రమే pushkaralu ఉంటాయి. narmada నది నర్మదాపురంలో పుట్టి జబల్పూర్, omkareshwar మీదుగా ప్రవహించి గుజరాత్లో అరేబియన్ సముద్రంలో కలుస్తుంది. మేము పుష్కర స్నానం కోసం omkareshwar వెళ్ళాము. మీరిప్పుడు చూస్తున్నది నదికి వెళ్ళే దారి. ఇదే గజానన్ ఆశ్రమం. ఇక్కడ రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలో డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాం. ఇది స్నానాలు చేసే ghat. ఇక్కడే బోట్లు కూడా ఉంటాయి. Per person one fifty rupees తీసుకున్నారు. ఐదు ప్లేసులు చూపించారు. ఫస్ట్ ఇదే మీరు చూస్తున్నది సంగమం. ఇక్కడ కావేరి, narmada నది కలుస్తాయి. ఇక్కడ కూడా స్నానాలు చేయొచ్చు. మీరు చూస్తున్నదే omkareshwar డ్యామ్. ఇది world's largest floating solar power plant. ఇక్కడ సద్గురు శ్రీ ఆది శంకరాచార్యుల వారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. మీరు చూస్తున్నదే omkareshwar. omkareshwar దర్శనం కోసం మేము ఇటువైపు దిగాము. నెక్స్ట్ వీడియోలో జ్యోతిర్లింగ దర్శనం చేసుకుందాం. ఓం నమః శివాయ.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.